ఎవరికిది? వెంకటరామారెడ్డి అన్నకా? ఆడ కూర్చోపన్నా. అన్నా అన్నా.
తెలుగు సురేష్ గారు హాయ్ అండి.
10వ జతగా ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు గ్రామం ఇంకోలు మండలం బాపట్ల జిల్లా వారి పోటీకి రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి 11వ జత వారు రెడీగా ఉండాలి. పావులూరి వినోద్ కుమార్ గారు.
ఇది అట్లా.
స్పీడ్గా కానివ్వాలి.
సూపర్ భాష.
ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా జత 10వ జతగా ప్రదర్శన ఉన్నాయి. 11వ జత వారు రెడీగా ఉండాలి.
లే కాసిం వాడు కాసిం వాడు భాష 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 రమ్మ భాష వాడు వాడు ఎక్కడికి పోతున్నావు? ఫోన్ అంటే మళ్ళీ రా భాష
ఏలూరి లిఖితా చౌదరి గారు
జియా
సూది బ్రదర్స్ పూసపాడు గ్రామం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
ఏయ్ భాష ఇంక
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 40 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 5 నిమిషాల 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు గ్రామం ఇంకొల్లు మండలం బాపట్ల జిల్లా. అవుటర్స్ దూరంగా ఉండాలండి, లోపలికి ఎవరు పోవద్దు, సైడ్ వెళ్ళాలి.
పెట్టేద్దా చార్జ్
11వ వారు బయలుదేరి రావాలండి, రెడీ చేసుకుని. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగ దిలీప్ గారు, తిమ్మాపురం ఎడ్లపాడు మండలం
జత డ్రాప్ చేసి కట్ చేసి నేను రాను.
గుంటూరు జిల్లా వారు
ఇంకా 5 జతలకి ఏమవుతుంది?
రెడీ చేసుకోవాలి. 11వ నంబర్.
5 అయింది,
ఆగాలి.
4 అయింది, మళ్ళీ ఏం చెప్పు
4 అయింది కరెక్టే. ఓం హుస్.
ఇంకోసారి కానీ ఇది ఏం కాదు కూడా సైడ్ అది
ఏం బా ఇంత బరువు ఉంది స్టాండ్ స్వామి, ఏమేమి పెట్టినావు దీంట్లో?
ఏందబ్బా ఏ టీవీ ఇది?
ఆయన Varsha Ongole పిలుస్తున్నాం. వర్ష వర్ష
ఫోన్లో మొత్తానికి వెళ్ళిద్దిగా లైవ్. జాగ్రత్త, మన మీద వస్తాయి
మీదేనా ఎద్దులది?
పని. ఎందుకు పెందలకు రోడ్డు తింటారు బాబు వాటిని మడ్డ కూడా. బే
రే పల్టారు రే పల్.
కట్టకూడదు అసలు వీటిని.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు ఇంకొల్లు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రే జర ఫిరాదా హరే.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత వారు రెడీగా ఉండాలి.
మొక్కజొన్న కానీ తీసేస్తానే వచ్చింది రాయి కొట్టు బాబు.
हाँ తక్కువ గయా భాయ్.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏలూరి లిఖితా చౌదరి గారు సూర్య బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. సమయం 10 నిమిషములు ఉన్నది.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత రెడీగా రావాలి. పావులూరి వినోద్ కుమార్ గారు, నాగ దిలీప్ గారు, తిమ్మాపురం ఎట్లపాడు. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఏమంటే ఎద్దులు దింపే దగ్గర ఎత్తుకునే దగ్గర 78 78 కారు అడ్డుగా ఉందంట. ర్యాంపు దగ్గర అడ్డు తీయాలి. 78 78 కారు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 2 నిమిషాల 41 సెకండు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 4 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి ఎనిమిదవ స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ పూసపాడు వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఓకే, తొందరరానా, బాత్రూమ్ పోవాలి నేను.
ర్యాంపు దగ్గర అడ్డుగా కారు ఉందంటే 7878 కారు అడ్డు తీయాలి.
బాత్రూమ్ వద్దా, తొందరరా.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.